Hi guys, welcome back to our channel. ఈరోజు ఎంతో రుచికరమైన దోసకాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పప్పు చాలా హెల్దీ అండ్ ప్రోటీన్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. దానికోసం ముందుగా ఎర్ర కందిపప్పుని తీసుకొని ఒకసారి బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అందులో నాలుగు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే పావు కప్పు ఆనియన్స్ మరియు ఒక ఫుల్ కప్పు వరకు దోసకాయ యాడ్ చేసుకోండి. గింజలు తీసేసి యాడ్ చేసుకోండి, బాగుంటుంది. అలాగే ఒక పావు కప్పు టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం నానబెట్టుకున్న చింతపండు యాడ్ చేసుకోండి. కావాలంటే చింతపండు, లేకపోతే చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు పావు గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా కారం వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత తీసుకొని మూత మరియు విజిల్ కూడా పెట్టేసి స్టవ్ మీద పెట్టుకోండి. ఇది మినిమం ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. మూడు నాలుగు విజిల్స్ తర్వాత పప్పు ఈ విధంగా చాలా మెత్తగా ఉడుకుతుందనమాట. ఈ విధంగా ఉడికిన తర్వాత మీకు కావాలనుకుంటే దీనికి ఇలాగే తాలింపు వేసుకోవచ్చు, లేకపోతే గనక దీన్ని కొంచెం పప్పు గుత్తితో మెదుపుకోండి కొంచెం మెత్తగా. ఈ విధంగా కొంచెం మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇందులో సరిపడా కల్లుప్పు యాడ్ చేసుకోండి. కల్లుప్పు కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మెదుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం తాలింపుకు సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అంటే తెల్లగడ్డ ఉంటుంది కదా అది. ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ తాలింపు దినుసులు కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. ఈ తాలింపు దినుసులు చిటపటలాడేంత వరకు బాగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత కసూరి మేతి కూడా ఉంటే అది కూడా వేసుకోండి. కసూరి మేతి వేసుకోవడం ద్వారా తాలింపుకి ఇంకొంచెం టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులో కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోండి. అలాగే స్టవ్ కట్టేసిన తర్వాత మాత్రమే పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఈ తాలింపుని పప్పులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఎంతో రుచికరమైన దోసకాయ పప్పు రెడీ అయింది. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.